ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృత్యుఘోష రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అని ప్రభుత్వాన్ని నిలదీసిన సిపిఎం జిల్లా కార్యదర్శి గోవిందరావు ఉద్దానం కిడ్నీ వ్యాధులకు కారణాలు పరిశీలించడానికి అంతర్జాతీయ నిపుణులతో కూడిన బృందానికి వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు అంతేకాదు ఈ రోజు గతంలో కిడ్నీ వ్యాధులు ఉన్నాయని చెప్పి ఇక్కడ రీసెర్చ్ అండ్ ఆసుపత్రి డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించినారు అందులో అరవై డాక్టర్ పోస్టులు ఉన్నారా ఈ రోజు కూడా డాక్టర్ పోస్టులు పూర్తిగా భర్తీ చేయలేదు అరవై డాక్టర్ పోస్టులకి నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అందులో మిగిలిన సిబ్బంది అంతా కూడా కాంట్రాక్ట్ పత్రంలో ఉన్నారు అందులో ఉన్న డయాలసిస్ కేంద్రాన్ని నెఫ్రోప్లస్ కి ఇవాళ ప్రైవేటీకరణ జరిగిందని ఇవాళ సరైన వైద్య మంత్రులు సరైన ఏం వ్యాధి కష్టం ఈరోజు చెడిపోతారు దీని పర్పస్ ఏంటి రీసెర్చ్ కేంద్రాన్ని పెట్టి ఈ ఈ ప్రాంతంలో వ్యాధులు ఎందుకు వస్తాయి దాని నివారణ శైలి ఎట్లా చేయాలని చెప్పి రీసెర్చ్ కేంద్రాన్ని ప్రారంభిస్తే రీసెర్చ్ కేంద్రానికి సంబంధించి ఏ ఒక్కరిని కూడా నియమించలేదు ఇది తీవ్రమైన నిర్లక్ష్యం ప్రభుత్వం ఇదే రా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి మేము అడుగుతున్నాం ఇది మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఈ రోజు ఇంత ముర్చి పట్టదా మేము ప్రశ్న తలుచుకున్నాం ఎందుకనంటే ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నారు మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఈ రోజు ఇక్కడ దానికి సంబంధించి రీసెర్చ్ ని ఎందుకు మీరు ప్రారంభించడం లేదు ఇది అభివృద్ధి కాదా అంటే మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు గతంలో డయాలసిస్ కి వచ్చే ఒక పేషెంట్ అందరినీ వన్ ఆర్ డైట్ లో తీసుకుని వచ్చేవారు ఈ రోజు వన్ ఆర్ డైట్ ఆపారు ఈ రోజు అక్కడ నుంచి ఇప్పుడు దీని పొరుగుతారు చాలా చెప్పి మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం అంతే కాదు గతంలో డయాలసిస్ వస్తా ఫ్రీగా జరిగింది ఈ రోజు డయాలసిస్ కేంద్రానికి వస్తే పదహారు వందల రూపాయలు తింటు పెట్టుకొని ఇక్కడ రావాల్సి పరిగాపులు కాయవలసి వస్తుంది దానికి సంబంధించి పూర్తి స్థాయి పెట్టలేవు దానికి సంబంధించి డయాలసిస్ సంబంధించి కూడా ఏర్పాటు లేవు అంతే కాదు నుంచి కూడా చెప్పాం ఈ ఉదాహరణ ప్రాంతంలోనా అన్ని పిహెచ్ మీరేమో డైలసిస్ కేంద్రం పెట్టాలని చెప్పాం ఇవాళ అక్కుపల్ల పెట్టడం ఈ రోజు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సముద్ర తీర ప్రాంతం నుంచి డయాలసిస్ కి వచ్చి ఎవరమైన ఎంత తీవ్రమైన సమస్య చెప్పండి ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు అని చెప్పి మేము ఈ ముంచు ప్రాశ ఈ ప్రభుత్వానికి ఇరవై లేదు అని మేము అడుగుతున్నాం మీరు అభివృద్ధి కోసం చెప్తారు అంతేకాదు సుజీవితో మీరేమో ఉత్తర ప్రాంతంలో కిడ్నీ బాధి గ్రామాల్లో మంచి నిలవాలని చెప్పి ఈ పథకం ఉంటే ఇప్పుడు కూడా అన్ని గ్రామాలకి ఆ మంచినీరు అందులో లేదు గుక్కుడు మంచినీరు ఎవరు అన్నారు మీరేం పర్మానెంట్ పెడతామని చెప్పి ప్రకాశం పాల్పడతారు మీరేమో అభివృద్ధి కోసము అనేక మాటలు చెప్తా ఉన్నారు మీరు మంచినీరు ఎవరిని మహాప్రభాలు అడిగితే ఈ కూడా మీరు నీళ్ళు పరిస్థితి అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కాదనుకున్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలి డయాలసిస్ కేంద్రాలన్నీ పిహెచ్ కూడా ఈ ప్రాంతంలో పెట్టాలి మంచినీరు అన్ని గ్రామాలకి పెన్షన్ కూడా అందరికి అందే పరిస్థితులు లేదు మూడు సినిమాలు వచ్చేటప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఆరు పాయింట్లు వచ్చే వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు అందుకోసం అందరికి కూడా పెన్షన్ ఇవ్వాలా ఇవ్వబోయే భవిష్యత్తులో పోరాటం చేస్తామని చెప్పి చేస్తుంది